ఈ లాక్డౌన్ టైంలో mega daughter niharika ఎంగేజ్మెంట్ జరిగిన సంగతి తెలిసిందే. గుంటూరు ఐజీ కొడుకు మరియు సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ అయిన చైతన్య జొన్నలగడ్డతో niharika ఎంగేజ్మెంట్ వైభవంగా జరిగింది. ప్రస్తుతం మెగా ఫ్యామిలీ అంతా niharika పెళ్లి పనుల్లో బిజీ బిజీగా ఉన్నారు. మొన్ననే గోవాలో తన ఫ్రెండ్స్కు బ్యాచులరేట్ పార్టీని కూడా ఇచ్చింది niharika. ఇదిలా ఉండగా సడన్గా niharika యువరాణి అవతారం ఎత్తి అందరినీ సర్ప్రైజ్ చేసింది. నిజంగానే మగధీర సినిమాలో మిత్రవిందను తలపించేలా niharika ఫోటోలు ఉన్నాయంటూ నెటిజన్లు కమెంట్స్ పెడుతున్నారు. You and I అనే మ్యాగజైన్ కోసం niharika ఈ ఫోటోషూట్లో పాల్గొన్నట్లుగా సమాచారం. ఇదిలా ఉంచితే niharika పెళ్లి డిసెంబర్లో ఉంటుందని ఇటీవల naga babu చెప్పారు. పెళ్లి డేట్ కూడా తొందరలోనే అధికారికంగా ప్రకటిస్తామని ఆయన తెలియజేశారు. అంతేకాకుండా niharika పెళ్లి డెస్టినేషన్ మ్యారేజ్గా ప్లాన్ చేస్తున్నట్లు కూడా ఆయన తెలియజేశారు. ఈ విషయాలన్నీ ఇలా ఉంచితే niharika యువరాణి గెటప్లో ఉన్న ఫోటోలు తెగ వైరల్ అవుతున్నాయి. మనం ఇప్పుడు ఈ వీడియోలో ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.